బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కాబట్టి దేవుని స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు పాపం లేనివాడు గనక తన వాళ్ళు కూడా పాపం చేయకూడదని దేవుడు ఆశిస్తాడు. అనేక సందర్భాలలో మనం చేసే తప్పుల వలన, మనం చేసే పాపం వలన దేవుని నామం లేక దేవుడు అవమానంగా ఫీల్ అవుతూ బాధపడి వాడిగా ఉంటా ఉన్నాడు. అయితే ఈ మనసుని ఎరిగిన కొంతమంది భక్తులు అలాగు పాపం చేయకుండా జాగ్రత్త పడ్డారు. మనం నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయం 15 వచనం చదువుకుందాం. అయితే నాకు ముందుండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును నలువది తులముల వెండిని తీసుకొనుచూ వచ్చిరి. వారి పనివారు సహా జలముల మీద భారం మోపుచూ వచ్చిరి. అయితే దేవుని భయము చేత నేను అలాగున చెయ్యలేదు. దేవుని మనసు ఎరిగిన వాళ్ళు, దేవునికి భయపడే వాళ్ళు దాదాపుగా తప్పులు చేయకోకుండా జాగ్రత్తగా ఉంటారు. దేవునికి భయపడే వాళ్ళు లంచాలు పుచ్చుకోరు. దేవునికి భయపడే వాళ్ళు దొంగతనాలు చేయరు. దేవునికి భయపడే వాళ్ళు అన్యాయాలు చేయరు. దేవునికి భయపడే వాళ్ళు మోసాలు చేయరు. దేవునికి భయపడే వాళ్ళు ఏ తప్పు చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అందుకనే దేవుడు పరలోకం నుండి ఎవరిని ఫోకస్ చేస్తూ ఉన్నాడు లేక ఎవరిని దృష్టిస్తున్నాడు అనే మాటను మనం కీర్తనల గ్రంథం 34 అధ్యాయం 15 వచనం చదువుకుందాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు చెవి యొగ్గి లేక వారి మొరలకు యొగ్గి ఉన్నవి అనే మాట. అంటే యెహోవా కనుదృష్టి ఈ లోకమంతటి మీద ఎవరిని ఫోకస్ చేస్తూ ఉందంటే నీతిమంతు. అంటే పాపము చేయని వారి మీద దేవుని కనుదృష్టి ఎల్లప్పుడూ వాళ్ళ మీద ఉంటా ఉన్నది. కాబట్టి వాళ్ళు దేవునికి భయపడి నిజంగా అంటే ఏం చేయరు, దేవుడు చూస్తాడు, దేవుడు పట్టించుకుంటాడు, దేవుడు శిక్షిస్తాడనే భావంతో వాళ్ళు పాపం చేయకుండా ఉంటారు కనుక దేవుడు వాళ్ళ మీద దృష్టి నిలుపుతాడు. ఈ దృష్టిలో ఒక కథ ఉంది. దృష్టి నిలపడము అంటే వాళ్ళని కేర్ తీసుకోవడము అని అర్థం. దృష్టి నిలపడము అని అంటే వాళ్ళని పట్టించుకోవడము అని అర్థం. దృష్టి పెట్టడము అని అంటే వారికి సహాయము చేయడము అని అర్థం అన్నాడు. ప్రైజ్ the lord. చప్పట్లు కొట్టండి. దేవుని మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక.
ఇలాగా తన వారు పాపము చేయకుండా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. ఆ కోరిక మేరకు భక్తులు కూడా బైబిల్లో చాలామంది పాపం చేయకుండా జాగ్రత్తగా ఉంటూ వచ్చారు. రెండవదిగా యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనం మనం చదువుకుందాం. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగూ ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచిన ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు అని మాట్లాడాడు. దేవుడు తన వాళ్ళు ఎప్పుడు తన దగ్గరే ఉండాలా, తనలోనే ఉండాలా, తన కాడే ఉండాలనేది కోరిక. అయితే కొన్ని సందర్భాల్లో కొంతమంది దయ్యాలు పట్టిన వాళ్ళు దేవుని సన్నిధికి వస్తా పోతా ఉంటారు. ఒకసారి మెయిన్ రోడ్లో ఒక ఆమెను సన్నిధికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఆమెకి దెయ్యం బట్టి ఎప్పుడైతే ఆ మెయిన్ సెంటర్ ఆ బోర్డు కాడ ఆ ఆటో తిరగడం మొదలుపెట్టిందో దెయ్యం విపరీతంగా వాళ్ళని ఆపేసింది. మీరు ఎక్కడికి పోతారో నాకు తెలుసు, నేను అక్కడికి రాను అని చెప్పి అది అంటా ఉంది. అయినా ఆమెను బలవంతం చేసి పట్టుకొని వచ్చి దేవుని సన్నిధిలో పెట్టినా బయటి పోవడానికి అది ఎక్కువగా ఇష్టపడతా ఉంది. అయితే దేవుని సన్నిధిలో ఎందుకు అవి భయపడతాయి అని అంటే వాటికి దేవుడు అంటేనే భయం. ఎందుకంటే అవి దురాత్మలు గనక, తప్పులు చేస్తాయి గనక, తప్పులు చేయిస్తాయి గనక దేవుడన్నా దేవుని సన్నిధన్నా వాటికి భయం. ప్రైజ్ దలా చప్పట్టుకుంటే దేవుని మహిమ కలుగునుగా. దేవుడు ఇలాగ కోరుకుంటుంటే బైబిల్లో ఒక వ్యక్తి బయటికి పోవాలని బహుతహతహలాడినట్లు రాయబడి ఉంది. యోహాను సువార్త 13వ అధ్యాయం 30 వచనం. వాడు ఆ ముక్కు పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళెను. అప్పుడు రాత్రి వేళ. వాడు అనగా యూదా అని అర్థం, ఇస్కరియోతు యూదా. మనోడు యేసుక్రీస్తు వారి దగ్గర ఏం చేయలేకపోతున్నాడు, ఇమడలేకపోతున్నాడు, కూర్చుండలేకపోతున్నాడు. అక్కడ అతని మనసంతా కూడా ఇక్కడ లేదన్నమాట. ఒక విషయంలో చెప్పాలంటే body present, mind absent. Body మాత్రమే యేసుక్రీస్తు వారి దగ్గర ఉన్నది, మైండ్ మాత్రమే అమౌంట్ మీద అనగా డబ్బుల మీద సంచారము చేస్తూ ఉంది. అందుకని ఈ లోక ఆశలు కలిగిన వాళ్ళు దేవుడి దగ్గర దేవుని సన్నిధిలోన ఏం మాత్రము కూడా వాళ్ళు నిలవలేరు.
అందుకనే యూదా ఇస్కరియోతు అనువాడు యేసుక్రీస్తు వారు తన దగ్గరే తన వాళ్ళందరూ ఉండాలని కోరుకుంటున్నా అతడు మాత్రం బయటికి పోవాలని బహుగా సంచారం చేస్తున్నట్టు మనం చూస్తాము. అందుకని ఇంకా ఏం అయిపోక మునిపే కదా, ఆ ముక్క పుచ్చుకొనుగానే అక్కడి నుండి అతడు బయటికి వెళ్ళిపోయినట్టు మనము చూస్తాం.